Welcome to our channel. ఈ మధ్య కాలంలో చాలా మంది మగవారిలో ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, అదే అండి త్వరగా స్ఖలనం అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి యునానీలో the best medicines ఉన్నాయి. అసలు ఎందుకు అవుతుంది అంటే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, ఈ విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు MD Unani doctor S A Rahman గారు. సో సార్ ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
Hello sir.
Sir, నేను విన్నాను సార్, శీఘ్ర స్ఖలనం అనేది మనం చేసుకున్న తప్పుల వల్లనే అది స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. సో ఎలాంటి తప్పులు మగవారు చేయడం వల్ల శీఘ్రస్ఖలనం అవుతుంది అంటారు?
శీఘ్రస్ఖలనం అంటే premature ejaculation. ఇవి రెండు మనకు చాలా మందికి తెలిసిదే.
Yes sir. Yes sir.
శీఘ్రస్ఖలనము ఉన్న వాళ్లకు సాటిస్ఫాక్షన్ ఉండదండి.
Okay sir.
Usually premature ejaculation definitions వేరే వేరే ఉన్నాయి. Premature ejaculation శీఘ్రస్ఖలనం అంటే ఒకవేళ ఎవరైనా 3 నిమిషాల కంటే ముందు వీర్యం వెళ్ళిపోతే దాన్ని శీఘ్రస్ఖలనం అంటారు.
Okay. Okay.
ఇంతకు ముందు 1 మినిట్ కంటే ముందు వెళ్ళిపోతే దాన్ని శీఘ్రస్ఖలనం అంటారు అని చెప్తుండే.
Okay.
ఇప్పుడు 3 మినిట్స్ చేశారు.
Okay.
ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే మీరు మీ వైఫ్ని సాటిస్ఫై చేసే వరకు ఒకవేళ మీ వీర్యం వెళ్ళిపోయింది అనుకోండి, ఇక అది కూడా శీఘ్రస్ఖలనం అంటున్నారు.
సార్, అసలు సాటిస్ఫై చేయడము అనే పదంలో సో అవతల అంటే పార్ట్నర్ సాటిస్ఫై అయిందా లేదా అని ఎట్లా తెలుస్తుంది అబ్బాయికి?
<chuckles> అది మీరు గివింగ్ సైడ్ ఉన్నారు కదండి, మరి మీరు డామినెంట్, మీరు గివింగ్ సైడ్ ఉన్నారు, మీరు ఇచ్చేటోళ్ళు మీరు. అయితే మీ రెస్పాన్సిబిలిటీ అది, అది భారము.
ఓకే.
ఆమెకి ఎలా తెలుస్తుందంటే అదే టెక్నిక్ అండి, అది తెలియాలి. తెలియకుండా 40 years 45 years అయిపోయారు ఇప్పుడు కపుల్స్.
అవును సార్.
ఆడవాళ్ళకి అసలు తెలియదు ఇదేంటనేది. ఈ భావి ప్రాప్తి చెందడం అనేది చాలా మటుకు చాలా మందికి తెలీదు. అందుకే ఎలా తెలుసుకోవాలంటే అది ఒక విపరీతమైన ఆనందం తెస్తుంది బాడీలో.
Okay sir.
అది వచ్చిందంటే బ్లడ్ ఫ్లో మంచిగా ఒక్కొక్క పార్ట్కి మీ బాడీలో బ్లడ్ ఫ్లో అవుతుంది.
ఓకే.
ఎంత ఆనందం అవుతుంది అంటే ఇక అసలు లేదండి. ఏదైనా మనం మంచి ఫ్రూట్ తిన్నాం అనుకోండి, మంచిగా ఉంటే ఎంత ఆనందం వస్తుంది, మంచి ఫుడ్ తింటే ఎంత మంచిగా ఉంటుంది. ఇవన్నీ ఏం పనులు రావు.
ఓకే.
ఆ ఆర్గాజం ఏదైతే ఉంటుందో అది అసలు వరల్డ్లో ఏది లేదు దానికంటే స్వీట్.
ఓకే.
అదే మనం ఇవ్వకపోతే తప్పు కదా.
Yes, correct.
అది మీరు అన్యాయం చేసినట్టే.
Yes.
వాళ్లకు అవగాహన లేదు, వాళ్లకు అంటే నాలెడ్జ్ లేదు, వాళ్ళంతా మీ మీదనే డిపెండ్ ఉంటారు. మా హస్బెండ్ అంటే దేవుడు అనుకుని వస్తారు, అలాంటి వాళ్ళు ఉంటారు. అయితే మీరు కనుక్కోవాలి, మీకు తెలుసు మీకు ఎంత ఆనందం అవుతుంది చూడండి. ఆర్గాజం వచ్చినప్పుడు అంటే వీర్యం వెళ్ళిపోయినప్పుడు ఎంత ఆనందం వస్తుంది, ఎంత ఒక రకమైన ఆ 30 సెకండ్స్ కానివ్వండి, ఆ వీర్యం వెళ్ళేటప్పుడు ఒక రకమైన ఆనందం.
Yes.
మరి అదే రకమైన ఆనందం ఆమెకు రావాలి.
అలా ఇవ్వలేని పక్షంలోనే కదా సార్ ఇప్పుడు హస్బెండ్స్‌ని చాలా రకాలుగా వదిలేస్తున్నారు.
<laughs>
చాలా రకాలుగా ఎఫ్ఐఆర్‌లు పెట్టుకుంటున్నారు. ఇలాంటివన్నీ జరుగుతా ఉన్నాయి కూడా.
అఫైర్లు, ఈ అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఇప్పుడైతే చాలా కేసెస్ చూస్తున్నారు, వెళ్ళి తీసుకెళ్ళి హస్బెండ్ చంపేస్తున్నారు.
Yes sir.
ఏమేమి రీసెంట్‌లో చాలా అవుతున్నాయండి కేసెస్.
రీసెంట్‌గా మనం చూసాం. Yes sir.
అందుకే ఏందంటే సొసైటీలో మీరు ఆళ్ళు ఏం చేస్తారంటే సామాన్యంగా వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. వచ్చిన తర్వాత ఇక వాళ్ళు పెర్ఫార్మ్ చేస్తారు. వీళ్ళకి అయిపోతే చాలు.
ఓకే.
ఆ లేడీస్ వాళ్ళు పాపం వాళ్ళకేం అర్థం కాదు.
ఓకే.
కానీ అలాంటప్పుడు వాళ్ళు ఏదో సంబంధాలు పెట్టుకొని మరి చేసుకుంటే వాళ్ళకి ఒకవేళ అక్కడ ఆర్గాజం దొరికిందనుకోండి ఇక వాళ్ళు ఉండరు.
వదిలిపెట్టరు ఇంకా వాళ్ళని అవతల వాళ్ళని.
ఏం వదిలిపెట్టరు. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే మీకు ఒకవేళ ఎవరికైనా ఇది ప్రాబ్లమ్ ఉంటే మీరు డెఫినెట్‌లీ మాతో వచ్చి కలవండి. యునానీలో the best medicines ఉన్నాయి. సింపుల్ అండి. ఒక్కొక్కసారి ఏమైతదంటే ఆ సెమినల్ ఫ్లూయిడ్ అయితే ఏదైతే ఉంటుందో చాలా లిక్విడ్ లాగా అయిపోతుంది. ఆ Concept ఉంది.
Okay sir. Okay.
చూడండి, ఈ కాన్సెప్ట్స్ మోడర్న్ వాళ్ళు ఒప్పుకోరు కావచ్చు. No problem. వాళ్ళది వాళ్ళకు, మాది మాకు.
Okay. Okay.
Allopathic వాళ్ళది, వాళ్ళది వాళ్ళకు. వాళ్ళకు అన్‌సైంటిఫిక్ కనబడొచ్చు.
Okay.
కానీ మా కాన్సెప్ట్ యునానీలో ఇలా ఉంటుంది.
Okay.
For example నేను చెప్తాను. ఒకవేళ మనము పాలేసామనుకోండి ఒక టేబుల్ మీద, అది వెళ్ళిపోతాయి.
Okay sir. Yes.
అదే ఒకవేళ మనము మలై అంటారు చూడండి, ఏమంటారు దాన్ని, అంటే కొంచెం చిక్కగా ఉంటుంది కదా!
ఓకే.
అది వేసామనుకోండి అది ఫ్లో అవ్వదు.
ఓకే. ఎస్.
దీన్ని కూడా మళ్ళీ ఎక్స్‌పెరిమెంట్ చేద్దాము.
తిక్కుగా ఉంటే చేద్దాం సార్.
ఏందంటే చేస్తే థిక్‌గా ఉంటే అక్కడే ఆగిపోద్ది.
తిక్కుగా ఉంటే ఆటోమేటిక్‌గా అక్కడే ఆగిపోతది. Yes.
అవి లిక్విడ్ ఏస్తే అది వెళ్ళిపోతది.
ఎస్.
అయితే మనము ఆ సెమినల్ ఫ్లూయిడ్‌ని ఏం చేస్తామంటే కొంచెము థిక్ చేస్తాము.
ఓకే.
ఫ్లో ఆగిపోద్ది.
ఓకే.
అదే అనమాట. ఇంకోటంటే సెన్సిటివ్‌నెస్ ఉంటుంది అక్కడ. అది కూడా మనము తక్కువ చేస్తాం.
No.
సెన్సిటివ్ పెన్నిస్ అంటారు.
Okay.
ముట్టగానే, ఆలోచించగానే, బట్టలు తాకగానే వెళ్ళిపోతది.
వెళ్ళిపోతుంది. Okay.
అలాంటివి కూడా మేము కంట్రోల్ చేస్తామన్నమాట.
Okay sir.
దాని సెన్సిటివ్‌నెస్‌ని ఆపుతాము.
Okay.
చాలామంది హస్తప్రయోగం చేసి, అతిగా హస్తప్రయోగం చేసి మనము ఇలా వాళ్ళకు ఈ ప్రాబ్లమ్స్ అప్పుడప్పుడు వచ్చేస్తాయి. ఎందుకంటే అది బ్రెయిన్‌లో మ్యాపింగ్ అయిపోతుందన్నమాట.
Okay.
హస్తప్రయోగం అంటే ఎప్పుడంటే విశాలంగా 2, 3 గంటలు కూర్చొని వాళ్ళు ఆ పని చేయరు.
అప్పుడప్పుడు టక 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 అయిపోవాలి.
అప్పటికప్పుడు టకటక అయిపోవాలి.
<laughs>
ఏదో వాష్‌రూమ్ వెళ్తారు, అటు పోతారు, మూడొస్తది, అది చూస్తారు, ఏదైనా కనిపించిందంటే అది చేస్తారు. అది తప్పు.
ఓకే.
అలాంటప్పుడు అది చేస్తే ఈ ప్రాబ్లమ్ వస్తుంది.
ఆ నైట్ ఆ టైంలో కూడా అక్కడైతే ఎంతసేపు చేశారో ఇక్కడ కూడా అంతసేపు అవుతుంది.
ఎంతసేపు ఇక్కడ అంతసేపు అయిపోద్ది.
ఓకే.
అది అలవాటయిపోద్ది బాడీకి.
సార్ ఇంకా కొంతమంది డౌట్‌లున్నాయి సార్, కొన్ని డౌట్లు.
హ్మ్.
ఏంటంటే మందు తాగే వాళ్ళకి, సిగరెట్ తాగే వాళ్ళకి ఈ premature ejaculation ఎక్కువగా వస్తది అని చెప్పేసి ఉంది. ఇది అపోహనా? నిజమా సార్?
ఇది ఏందంటే అండి, ఎప్పుడైనా సరే ఈ ఆల్కహాల్ కానివ్వండి, సిగరెట్స్ కానివ్వండి, ఇది అతిగా అంటే యూజువల్లీ ఇప్పుడు ఈ టర్మ్ వచ్చేసింది.
ఓకే.
మేము డాక్టర్స్ అయితే అడ్వైస్ చేస్తాము దాని జోలికి పోవద్దని.
Okay.
For example cigarette smoking ఉందండి. ఇప్పుడు ఇది Cigarette డబ్బి.
Okay. Okay.
ఇప్పుడు ఇది దీని మీద రాసుంది injurious To health.
Don't smoke. Okay. Tobacco use.
దాంతోని కూడా వినట్లేదంటే ఇది కూడా తెచ్చారు ఇలా అయితదని.
Yes.
అయితే వివిధ రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి.
<chuckles> అయినా కూడా తాగేస్తున్నారు sir.
అయినా కూడా తాగేస్తారు. ఇప్పుడు ఇది చిన్న సిగరెట్. ఇది వాడితే దీంట్లో నికోటిన్ ఉంటుంది సబ్స్టెన్స్ అది.
Yes sir. ఓకే.
ఆ సబ్స్టెన్స్ వెళ్ళి అంటే అంగంలో అంటే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తది. వివిధ రకాల ప్రాబ్లమ్స్ రావచ్చు.
Okay.
డీటెయిల్‌గా ఇది ఏం మనకు చేస్తది మనము నెక్స్ట్ వీడియోలో చేద్దాము.
Sure sir.
ఎందుకంటే ఇందులో సబ్స్టెన్స్ ఏముంటది, అది ఏమి మనకు ఎఫెక్ట్ చేస్తది అంగం పైన అది చూద్దాము.
Okay sir.
కానీ డెఫినెట్‌లీ ఇది మీ టైమింగ్ తక్కువ చేసేస్తది.
ఓకే.
మీ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
Premature ejaculation కూడా డెఫినెట్లీ వస్తుంది. ఎందుకంటే erectile dysfunction, premature ejaculation inter related problems.
Okay.
అయితే ఇది కానివ్వండి, బీడీ కానివ్వండి, టొబాకో, జర్దా, డ్రగ్స్ ఇవన్నీ వదిలేయాలండి. దీంతో మీ సెక్షువల్ లైఫ్, మీకు లైంగిక సమస్యలు రావడం ఖాయం.
Okay. Okay.
అందుకే మీరు దాని జోలికి పోవద్దు అనమాట.
సార్, యునాని మెడిసిన్ ఈ సమస్యతో బాధపడే వాళ్ళకి ఎలా చికిత్స అందిస్తుంది?
సార్, యునాని మెడిసిన్స్ అగైన్ మనకు రూట్ కాజ్ లోపల నుంచి ఏ ప్రాబ్లం ఉందో అది తీసేస్తుంది అనమాట.
ఓకే.
టెంపరరీ ట్రీట్మెంట్ అని తీసుకొని అప్పటికప్పుడు ఎంజాయ్ చేయడము అలాంటివి ఉండదు.
ఓకే.
యునాని మెడిసిన్స్ వాడితే మనం ఉంటుంది. మా నో డౌట్ చాలా మందికి ఉంటది. ఏంటంటే అది 3 మంత్స్ వరకు మేము ఆగాలా చేయొద్దా అన్నట్టు ఉంటది.
అచ్చా, మూలికలతోనే కదా సార్ ఇది తయారయ్యేది యునాని?
అయితే వనమూలికలు ఏవైతే ఉంటాయి కదా, మూలికలు ఉంటాయి.
Yes. Okay.
అలాగే ఫ్రూట్స్, సీడ్స్ అవన్నీ డ్రై చేసి దాన్ని శుద్ధి చేసి దాన్ని Powder చేసి దాన్ని ఇలా హల్వా అంటే ఫామ్ లో ఉంటుందండి.
Okay.
ఇది చూడండి ఎంత చక్కగా ఉంటుంది ఇది.
Okay sir. Yes. Yes.
ఇలాంటిది వివిధ రకాల ఇష్టంగా తింటారండి.
హల్వా అంటే అందరూ కూడా ఇష్టంగా కూడా తింటారు కదా సార్. <laughs> Yes.
ఇప్పుడు చూడండి ఎలా చేస్తారంటే శోభన గదిలో పెళ్ళి ఎప్పుడైతే అవుతుందో ఏదంటే స్వీట్ ఇచ్చి అది ఇచ్చి పంపిస్తారు. ఎందుకు? ఎందుకంటే ఒక రకమైన ఆనందం వస్తుంది బాడీలో అని జంట కలిసే ముందు అలా చేస్తారనమాట.
Yes. Yes sir. Okay.
పాలు కూడా ఇస్తారు, అలా ఇస్తారు. ఇది మీరు డైలీ ఒక చెంచా హల్వా ఒక పాలు తీస్తే చూడండి ఎలా మేము తీసుకెళ్తున్నాం మీకు.
<chuckles> Yes.
అయితే అలా యునాని మెడిసిన్స్ ఇలా ఉంటాయి. అలా దాంట్లో మళ్ళీ టాబ్లెట్స్, క్యాప్సూల్స్ అవన్నీ ఉంటాయి.
Okay sir.
ఈ మెడిసిన్స్ వాడడం వలన మనకు ఏ ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదండి.
ఓకే.
ఈ టాబ్లెట్స్ ఫామ్లో చాలా అంటే మనకు రెస్పాన్స్. ఇవి చూడండి tablet, silver colour coated tablets.
Okay. Okay sir.
Timing ని మీరు చాలా ఇంక్రీజ్ చేస్తుంది. మీరు Half an hour కూడా చేయొచ్చు, అలా ఉంటుంది.
Okay. Okay. Super. Okay.
3 minutes ఎక్కడ, హాఫ్ అన్ అవర్ ఎక్కడ. మన Patients ఒకసారి వాడిన తర్వాత చాలా రెస్పాన్స్ వస్తుంది,
Yes sir. Correct. అంటే భావప్రాప్తి ఈజీగా ఇద్దరు పొందే అవకాశం 100% దొరుకుతుంది.
అవకాశం ఉంటుంది. మీకు మీ బాధ్యత.
Yes.
మీరు ఏంటంటే మీరు మీ పార్ట్నర్కి మళ్ళీ కమ్యూనికేట్ చేయాలి.
ఓకే.
చాలా మంది అడగరు. ఎప్పుడండి అంటే మీకు అడగొచ్చు. మీరు ఒకవేళ ఈ జాకెట్ అంటే మీ వీర్యం వెళ్ళిపోతున్నట్టు మీకు ఒకవేళ కనిపిస్తే మీరు అడగాలి, ఓకేనా మనం ముందుకు పోవచ్చా లేదా. ప్రేమ అంటే ఫోర్ ప్లే అదే ఉంటుందండి. దీన్ని అందుకే డివైడ్ చేయాలి, టైం ఇవ్వాలి, ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
Okay. Okay.
అదంతా ఇవ్వట్లేదు. చాలా మంది వెళ్తారు, టకటక పని చేస్తారు, వెళ్ళిపోతారు.
అవును సార్. ప్రీ ప్లేకి, పోస్ట్ ప్లేకి డిఫరెన్స్ ఏంది సార్?
ఇదేంటంటే ఫస్ట్ ఏదైతే ఫోర్ ప్లే ఉంటుంది. ఫోర్ ప్లే అంటే మనము ముద్దు ముచ్చట్లు మాట్లాడడము, ఒక టైం స్పెండ్ చేయడము, చెప్పాలి, మూడుకి తీసుకురావడం, అది Ready చేయాలి.
ఓకే. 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 ఆ మూడ్‌కి తీసుకురావడం అంటారు first. <chuckles> Okay. Okay.
అది అది పార్ట్ ఆఫ్ ఇది. అంటే ఇది సెక్స్ ఎడ్యుకేషన్ లో వస్తుందండి. ఇది చాలా Important.
Okay. Okay.
ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ ప్లేలో స్టార్ట్ చేసాము, మాట్లాడాము. నేను అదే చెప్తుంటాను, ఫోర్ ప్లేలోనే మీరు చెప్పాలి, నీకు కూడా ఇప్పుడు అంటే ఆర్గాజం కానివ్వండి, భావి ప్రాప్తి రావాలి, నీకు రాకపోతే నువ్వు నాకు చెప్పాలి అని చెప్పాలి, మాట్లాడాలి.
Okay. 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 Okay.
అయితే ఇది కమ్యూనికేట్ చేసుకుంటే మీ టైమింగ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. నా పేషెంట్స్కి అందరికి అదే చెప్తాను నేను.
Okay. Okay.
For example me timing ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే యోనిలో ఎప్పుడైతే మీరు అంగాన్ని ప్రవేశిస్తారో అక్కడి నుంచి మీ టైమింగ్ స్టార్ట్ అవుతుంది.
Okay. Okay.
దానికంటే ముందు మీ ఫోర్ ప్లే.
ఓకే.
ఇప్పుడు ఫోర్ ప్లే, దాని తర్వాత ప్లే.
Okay.
Play అయినప్పుడు మీరు అట్లీస్ట్ 20 స్ట్రోక్స్ అన్న కొట్టగలగాలి.
ఓకే.
ఇంకేంటంటే అట్లీస్ట్ మినిమం 3 మినిట్స్ ఉండగలగాలి.
Okay.
అలా కాకుండా ఇంకా మీరు ఆమెను భావి ప్రాప్తి చెందే వరకు మీరు ఉండగలగాలి.
ఓకే.
ఇవన్నీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్లు వస్తాయి ఒకవేళ మీరు ఇవన్నీ చేయకపోతే.
Okay sir.
మీరు మాట్లాడి రెడీ చేసి మీరు చెప్పాలనాలి. ఎప్పుడైతే ఒకవేళ ఆమె లేదు చెప్తుంది ఆమె, మీరు కమ్యూనికేట్ చేయాలి, మీరు అంతా పెట్టాలి.
ఓకే.
అంతేగాని మీరు వెళ్ళిపోతుందని మీరు చిరాకులేసి మీరు అయిపోయింది కదా, నువ్వు నీకు అయితలేదు, నీకు ఏదో ప్రాబ్లం ఉంది, పాపం వాళ్ళకి తెలీదు, <chuckles> నువ్వు అట్లా అలా ఉంటావు, నువ్వు రెడీగా నువ్వు అది ఇది అని ఏదో ఒక వంక చెప్పేస్తారు.
<laughs> ఓకే.
ఒకవేళ వాళ్ళకు ఏదైనా పార్ట్నర్ ఉండి అక్రమ సంబంధాలు ఏదో పెట్టుకున్నారంటే వాళ్ళు డిఫరెన్షియేట్ చేయగలుగుతారు, అరే ఇతను నన్ను చీట్ చేస్తున్నాడు అన్నట్టు వస్తుంది.
Okay sir. Okay sir.
అందుకే అలాంటి వాళ్ళు ఎవరికైనా ఉంటే చాలా మంది ఉన్నారు, వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటారు.
ఓకే.
నేనేమంటానంటే మీ ఫ్యామిలీకి కూడా చెప్పండి, ఇలా ఉంది నాకు, ఇలా మెడిసిన్స్ ఉన్నాయి, మా ఫ్రెండ్ ఉన్నారు, మా Doctor ఉన్నారు, నాకు తెలుసు, మీరు షేర్ చేయండి వీడియో.
ఓకే. Yes.
ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు నేను చెప్తున్నాను అంటే సిగ్గు అది ఇది అని వద్దులు, ఇది వీడియో చూడండి, ఎందుకంటే హ్యాపీగా ఉండాలి,
ఏదైనా కలిసికట్టుగా ఇద్దరు హ్యాపీగా ఉండాలి అంటే కంపల్సరీ ట్రీట్మెంట్ తీసుకొని ఆ ప్రాబ్లమ్ రూట్ కాజ్ నుంచి క్లియర్ చేసుకోగలిగితే సంతోషపడతారు.
చేయించుకోవాలి అంతే. ఇప్పుడు ఏంటంటే ఊరికే వాళ్ళకు ఈ ప్రాబ్లం ఉంటది, ఆ మధ్యలో ఉంటది, ఏదో ఒకటి మళ్ళా పిల్లలు అవుతారు, ఇక అది అలాగే ఉండిపోయి ఆర్గజం కూడా తెలియదు, భావి ప్రాప్తి దేని చెప్తారో తెలియదు పాపం పిల్లలు వాళ్ళకు.
Okay sir. Yes.
అయితే వీళ్ళందరికీ ఏంటంటే నేను చెప్పేది ఒకటే, మంచి ట్రీట్మెంట్ తీసుకొని మీరు యునాని మందులతో ఈ క్యాప్సూల్ హల్వా, అది షుగర్ ఫ్రీ హల్వా ఉంటుందండి మా దగ్గర.
Okay sir.
Sugar free అంటే దాంట్లో diabetic Diabetes వాళ్ళకి the best వస్తుంది.
అంటే డయాబెటిస్ వాళ్ళకి the బెస్ట్‌గా పనిచేస్తదంటారు. Okay.
కానీ ఉట్టి హల్వా కాదు, అగైన్ నేను చెప్తుంటాను, కిట్ వస్తుంది మంచిగా, అదంతా వాడుతూ మంచి ట్రీట్మెంట్ తీసుకుంటే మీ టైమింగ్ని మీరు 30 మినిట్స్ వరకు కూడా తీసుకెళ్ళొచ్చు.
Yes. Okay. Okay.
మీరు చెప్పినట్లు సారీ అంటే ఫోర్ ప్లే మరియు అవుట్ ప్లే, ఆఫ్టర్ ప్లే అని చెప్పారు మీరు.
After play.
ఆఫ్టర్ ప్లే అంటే మనం స్ట్రోక్స్ అయిపోయిన తర్వాత, అంటే మీరు వీర్యం వెళ్ళిపోయిన తర్వాత ఇమీడియట్ లేసి అటు ఇటు వెళ్ళిపోతారు, అది కాకుండా అది ఆఫ్టర్ ప్లే.
Okay. ఓకే.
ఆఫ్టర్ ప్లేలో కూడా ఒక 5 minutes 10 minutes spend చేయాలి.
ఓకే.
ఈరోజు మంచిగా ఉండే, మనం మంచిగా ఈరోజు టైం స్పెండ్ చేసాము అంటే నువ్వు ఇంతకు ముందు కంటే మంచిగా ఉండే, ఇంక నెక్స్ట్ మనం ఇలా ప్లాన్ చేద్దాము, అలా చేద్దాము, మనము మంచిగా దీనికి టైం ఇవ్వాలి మనము.
హ్మ్.
చూడ అంటే మనం పిల్లల కొరకు చేస్తున్నాము, ఇంటి కొరకు చేస్తున్నాము, కానీ మనం చేసుకోవట్లేదు మనకు.
వాళ్ళకి నచ్చినట్టు పార్ట్నర్ అయితే ఉండాలి అంటారు.
నెక్స్ట్ మళ్ళీ అలా చేద్దాం, ఇలా చేద్దాము, ఏదో ఒకటి వేరే పొజిషన్స్లో చేద్దాం అన్నట్టు ఇలాంటి విషయాలు మనం మాట్లాడాలి. అది మనకు అవుట్ ప్లే వస్తుంది. Out ప్లేలో మనము ఆమెని ప్రేస్ చేయాలి, అది అవుట్ ప్లే.
Okay. ఓకే.
మీరు మంచిగా ఉండే ఈరోజు, నువ్వు మంచిగా అనిపిస్తుంది అలా, ఇలాంటి దానికి ఈ మూడిట్లో డివైడ్ చేసి చేయాలండి.
ఓకే.
ఒక రకమైన రీసెర్చ్ చేశారు, అందులో 20 to 30 minutes మనం ఫోర్ ప్లేకి ఇవ్వాలంటారు.
ఓకే.
అలా అలా మేనేజ్ చేసుకుంటూ మన వాతావరణం మంచిగా పెట్టాలి. అలా అక్కడ పోయే ముందు అంటే మనకు ఒకవేళ చాలా మందికి పాటీ అంటే మోషన్స్ కానివ్వండి, యూరిన్ కానివ్వండి, ఏదైనా వస్తే మూత్రం కానివ్వండి వస్తే వాళ్ళు పోయి వాళ్ళు మంచిగా అయ్యి వచ్చేయాలి.
Okay. ఓకే.
మంచి బట్టలు వేసి మంచి వాతావరణం మంచిగా పెట్టుకోవాలి. ఇక అలా చెప్తే చాలా మంది ఏంటంటారు, మనకు ఇక్కడ ఎక్కడ ఉండేది ఉన్న పరిస్థితిలో <chuckles> ఆ!
ఇప్పుడున్న అది కాదు సార్. ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో అందరూ ఎప్పుడెప్పుడు అయిపోద్దా? ఎప్పుడెప్పుడు బయటకొద్దాం?
మీరేమో అలా ఇలా అంటున్నారు. ఏందిది ఇక్కడ మాకు ఉండేది జాయింట్ ఫ్యామిలీ. అటు పోంగానే ఆ పిల్లోడు ఏడుస్తాడు. అటు పోంగానే మా అత్తమ్మ పిలుస్తది. ఏదో తొందరగా అంటే రాత్రి పూట పోయి తటతట చేసుకొని పోవడం ఇలాంటిది అంటారు. ఇక దానికి నేనేం చేయలేనండి. ఏదోటి మీకెంత చేయగలుగుతారో అంత మీరు టైం తీసి మంచి వాతావరణం చేసుకొని మీరు కలవచ్చు.
Okay sir.
అంతే.
సార్, ఇప్పుడు మిమ్మల్ని కలవాలి అంటే ఇప్పుడు మన నాంపల్లిలో బిస్మిల్లా క్లినిక్‌కి కన్సల్ట్ అవ్వచ్చు, మిమ్మల్ని డైరెక్ట్‌గా రావాలంటే.
హ్మ్. హ్మ్. అవునండి. అవునండి.
ఇన్ కేస్ అంటే మన ఫోన్ నంబర్ కూడా ఉంది. ఆ ఫోన్ నంబర్‌తో మీతో అపాయింట్‌మెంట్ తీసుకోవచ్చా సార్?
Definitely sir. ఆ ఫోను నంబర్ స్క్రోల్ అయితుంది కదా! దాని మీద కాల్ చేసి మీరు అపాయింట్‌మెంట్ తీసుకుంటే మీకు డీటెయిల్‌గా, వివరంగా వాళ్ళు నాతో కనెక్ట్ చేస్తారు. పెయిడ్ కన్సల్టేషన్ ఉంటుందండి. వాళ్ళు కన్సల్టేషన్ ఫీజ్ అడుగుతారు. ఆ నంబర్ పైన వాళ్ళు ఏసేసిన తర్వాత నేను మాట్లాడతాను వాళ్ళతోను. ఒక 15, 20 మినిట్స్ కేటాయిస్తాను వాళ్ళకు.
ఓకే.
వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసి మళ్ళీ వాళ్ళ అడ్రెస్ తీసుకొని మేము ఇక్కడ నుంచి మెడిసిన్ పంపిస్తాము.
కొరియర్ కూడా చేస్తారు.
కొరియర్ చేసేస్తాము.
Okay sir.
ఒకవేళ వాళ్ళు మాట్లాడి ఇక్కడొచ్చి చూయించుకుంటారంటే కూడా ఇక్కడ రావచ్చు.
ఓకే.
ఇక్కడొచ్చిన తర్వాత కూడా అపాయింట్‌మెంట్ తీసుకోవచ్చు డైరెక్ట్‌లీ.
ఓకే.
ఇలా మనము మంచి ట్రీట్మెంట్ చేసి సొసైటీలో వీళ్ళు మంచిగా అవుతే ఏంటంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండవు.
ఓకే.
అలా.
చూసారు కదండీ మీరు కూడా. సో, బిస్మిల్లా క్లినిక్‌లో సార్ 24 అవర్స్ అవైలబుల్‌లో ఉంటారు. మీరు డైరెక్ట్‌గా అంటే ఫోన్‌లో కూడా మాట్లాడొచ్చు. అట్ the same time మీరు రాని పరిస్థితుల్లో కొరియర్ కూడా అవకాశం, ఆ సదుపాయం ఉంది. పంపిస్తామని చెప్పేసి కూడా అంటున్నారు. మీకు ఎవరికైనా సిగరెట్ గాని, మందు గాని అలవాటు ఉంటే గనక కంపల్సరీ క్విట్ చేస్తే ఈ premature ejaculation తగ్గించు అవకాశం 100% ఉంది అని చెప్పేసి సార్ అంటున్నారు కదా! కంపల్సరీ ట్రై చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
డెఫినెట్‌లీ అండి.
Thank you sir.
Thank you. Thank you.